మహాభారతం పార్ట్ థర్టీ త్రీ. విరుధుడు ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడో తెలుసుకుందామా? పాండవులు జీవించి ఉండడమే కాకుండా ద్రౌపది వివాహమాడడంలో దుర్యోధనుడు మరింత కుమిలిపోయాడు. అర్జునుడు మాత్రం బ్రాహ్మణ వేషం ధరించుకున్నట్లయితే అతనికి ద్రౌపది లభించేది కాదు, అంత విధి వైపరీత్యమే అని దుశ్శాసనుడు అతన్ని ఓదారుస్తూ అన్నాడు. కానీ విరుధుడు మాత్రం ఈ విషయం విని ఎంతో ఆనందించాడు. అతడు వెంటనే ధృతరాష్ట్రుడిని సమీపించి కురుకులం భాగ్యంగా ద్రౌపది వారిని కోడలయ్యింది అన్నాడు. ధృతరాష్ట్రుడు తన ప్రియ దుర్యోధనుడు స్వయంవరంలో పాంచాలిని జయించి ఉంటాడని కలగన్నాడు. సంతోషంలో ఆహా, ఏమి భాగ్యం, ద్రౌపది దుర్యోధనులకు ఘనంగా స్వాగతం చెప్పి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు విరుధుడు పాండవులు ఇంకా జీవించి ఉన్నది స్వయంవరంలో ద్రౌపదిని వివాహమాడింది పాండవులే అని దుర్యోధనుడు కాదని వివరించాడు. విరుధుడి మాటలు ముల్లుల్లా తన చెవికి సోకినా బయటికి కనబడనీయకుండా పాండవులు కూడా నా పుత్రులే కదా, అందువల్ల ద్రౌపది నా కోడలే అని సంతోషం నటిస్తూ అన్నాడు. విరుధుడు వెళ్ళిన తర్వాత దుర్యోధనుడు కర్ణుడు వచ్చాడు. దుర్యోధనుడు తండ్రికి సమీపించి, నేను విరుధుడి సమక్షంలో ఏమీ అనటానికి సహించలేను. మీరు పాండవులను ఎందుకు మీ విరోధుల ఐశ్వర్యాన్ని మీదుగా భావిస్తున్నారు? మనమిప్పుడు పాండవులను దుర్బలులను చేయాలి. దానికి మీ సలహా ఏమిటని చెప్పండి అన్నారు. ప్రియ దుర్యోధన, నీ మాటలు నిజమే, కానీ పాండవుల పట్ల మనకు ఉన్న ద్వేషాన్ని విరుధునికి తెలిసేటట్లు మనం నడుచుకోకూడదు. అందుకే విరుధునితో అలా అన్నాను అన్నాడు ధృతరాష్ట్రుడు. Like, share, subscribe.